Land titling act పై తప్పుడు ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు మంత్రి బొత్స సత్యనారాయణ. సమగ్ర సర్వే పూర్తయిన గ్రామాలే చట్టం పరిధిలోకి వస్తాయని క్లారిటీ ఇచ్చారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్టుపై పవన్ కు ఏం తెలుసునని ప్రశ్నించారు బొత్స. ప్రజల్ని తప్పుదోవ పట్టించి లబ్ధి పొందాలని చూస్తున్నారు చంద్రబాబు అంటూ ఆరోపణలు చేశారు.
ఒక బాధ్యత గల ప్రభుత్వం ఏదైతే లోపభూయిష్టమైన విధానాలు ఉన్నాయో ఆ విధానం వల్ల సామాన్యులు నష్టపోకూడదని, సామాన్యుడికి మేలు జరగాలని, అవినీతికి తావు లేకుండా, దళారులకి, లిటిగేషన్ వాళ్ళకి ఎక్కడ కూడా ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ఉండాలని ఎప్పుడు ఈ వ్యవస్థలో వచ్చి మార్పులు చేర్పులు వస్తుంటాయి. అందులో భాగంగానే ఇది జరుగుతుంది. కానీ ఇది ప్రస్తుతం కోర్టుల్లో ఉంది. ఇంకా ఇది పబ్లిక్ హియరింగ్ జరగాలి, ఇంకా యాక్సెప్టెన్స్ రావాలి, అప్పుడు కానీ చట్టంగా మారదు. ఈలోపు మీటింగ్లు పెట్టి ఇష్టం వచ్చినట్టుగా ఊగిపోయి ఒకరు ఒకరు జోగిపోయి ఒకరు ఒకరు ఊగిపోయి ఒకరు ఓ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నారు.